So coming to the director of the series, so ఏం చెప్తారు ఆయన గురించి? ఎలా అనిపించింది మీకు?
అభిరామా?
అభిరామ్ గురించి ఏం చెప్పను అంటే అభిరామ్ ఆన్ the spot అన్ని కోరుకునే ఒక వ్యక్తి అన్నమాట.
నువ్వు చెప్పు ఫస్ట్. ఏం చెప్పా ఎందుకు?
<laughs>
అంటే మేము ప్రిపేర్ అవుతాము, లైక్ ఈ సీన్కి ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వర్క్ షాప్లో కొన్ని మాట్లాడుకుంటాము. కానీ హీజ్ ఆల్వేస్ లైక్ ఏదైనా చిన్న చిన్న చేంజెస్ ఉన్నా కానీ, అంటే నేను అడుగుతా Abhiram what is the scene that we're going to do, he's like నాకు తెలియదు అని మనం సీన్కి వెళ్ళి నాకు చేసేద్దాం అంటాడు.
Okay.
ఒక మూమెంట్కి నేను నీకు తెలియకపోతే how what do అంటే how do you want me to perform అనేది అనిపిస్తుంది. కానీ I think it is also ఒక అడ్వాంటేజ్ మాకు, ఎందుకంటే మనం సీన్ చేసేంత వరకు తెలియదు మనకి ఏది యాడ్ ఆన్ అవుతుందో, ఏది మనం కట్ చేయొచ్చు అనేది. So I think he is a very good director and I hope ఇంకా తనకి చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ తను చేసుకుంటూ మంచి మంచి ప్రొడక్షన్ హౌసెస్లో పెద్ద ఫిలిం డైరెక్టర్ అవుతాడని కోరుకుంటున్నాను. He has that passion in him, so he's very passionate. Yeah,
Okay. Well said.
వీళ్ళైతే దోస్తులు కాబట్టి ఇంకొంచెం ఏమైనా చెప్పొచ్చు
<laughs> Friends అంతా చిల్ అయిపోతా గ్యాంగ్ అంతా.
ఎంత
ప్రొఫెషనల్గా.
అంతేం చెప్పాను నేను. యా, కొంచెం కష్టమే వానితో వర్క్ చేయడం నాకు పర్సనల్లీ, ఎందుకంటే కానీ మంచిగా ఉంటుంది experience, you will learn something అట్లా.
ఓకే.
ఏం చెప్పాలి దాని గురించి?
అంటే ఈ ఆన్ స్పాట్ ఇంప్రవైజేషన్స్ కొంచెం ఆగమవుతుండే నందు సైడ్.
ఓకే. మేబీ ఆ క్యాండిడ్ గా చేయడం కష్టం అయిపోయింది. బట్ మేబీ అట్లయితేనే ఎక్కువ క్యాజువల్ గా ఎక్కువగా రాదు.
అంటే he want సంథింగ్, అది ఏంటి అనేది ఇంకో నువ్వు 2-3 ఆప్షన్స్ ఇస్తే నేను ఒకటి చూస్ చేస్తా అన్నట్టు ఉంటది అనమాట
ఓకే.
సో నాకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఏమంటే
అభిరామ్తో.
Senior.
నేను
Okay okay
<laughs> Okay.
So ఈమె ఒక ఎమోషన్ చెప్తే నాలుగైదు ఎక్స్ప్రెషన్లు ఇస్తుందేమో, నేను చాలా ఫిగర్ అవుట్ చేసుకోవాలి, ఓకే ఇది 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 అట్లా అట్లా చేసుకొని ఒకటి ఇవ్వాలి కాబట్టి నాకు కొంచెం కష్టం అవుతుంది.
Okay.
But దాని నుంచే నేర్చుకున్నాను కూడా అంట. ఇంకా వాడు ఉండేది కూడా మా అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు. సో it's like journey ఉంది ప్రతిసారి.
Okay.
ఇంకా సపరేట్గా ఎట్లా ఉంది వర్క్ చేయడం అంటే అట్లా ఏం చెప్పలేను.
అంతేలే, చెప్పడానికి కష్టం ఎందుకంటే త్రూ అవుట్ ఉన్నారు కాబట్టి అఫ్ కోర్స్.
యా,
అండ్ హోల్ జర్నీలో మీరు ఆల్రెడీ ఇంకా అంటే కంప్లీట్ 10
6 6
6.
episodes ఉన్నాయా?
6
6. ఓకే. సో ఒకరికొకరు వర్క్ చేసుకున్నప్పుడు ఒకరి దగ్గర నుండి ఒకరు క్వాలిటీ పిక్ చేసుకుంటారు, you know this kind of working style లేదంటే ఏదైనా ఒక ట్రైట్ అట్లా తీసుకోవడము. సో మీ ఇద్దరు ఒకరి దగ్గర నుండి ఒకరికి పిక్ చేసుకున్న ట్రైట్స్ ఏంటి? ఏదో ఉంది.
ఉందా? ఏముంది?
ట్రేటా? My God, పెద్ద క్వశ్చనే. నీకు ఆన్సర్ ఉంటే చెప్పే ఫస్ట్.
నేను ఈమె కళ్ళు చాలా అంటే బాగా యాక్ట్ చేస్తాయి కెమెరాలో, అంటే లుక్ వైజ్ కూడా. ఇప్పుడు సపోజ్ ఎక్స్ప్రెసివ్ ఉంటాయి.
ఎక్స్ప్రెసివ్ ఉంటాయి ఎక్కువ. ఓకే.
ఇంకోటి లుక్ వైజ్ కూడా ఇప్పుడు మేమిద్దరం పక్క పక్కన షార్ట్ ఇట్లా ముందు నుంచి పక్క పక్కన ఉందనుకో, నేను ఇట్లా ఇస్తా, ఈమె కొంచెం ఇటు ఇస్తుంది, ఎందుకంటే కెమెరా రిజిస్టర్ అవుతుంది కాబట్టి.
యా.
సో అట్లాంటివి కొంచెం ఎక్కువ కెమెరా ఫేవర్ ఉండడము, ప్లస్ ఎక్కువ బ్లింక్, నేను క్యాజువల్గా చేసేస్తా, బ్లింక్స్ ఎక్కువ వస్తుంటాయి అట్లా. బట్ తిన్న దాంట్లో తిన్న పర్ఫార్మెన్స్లో అట్లా ఉండదు. సో అవి నేను కొంచెం మేబీ గోయింగ్ ఫార్వర్డ్ ఇంప్లిమెంట్ చేయడానికి techniques.
Techniques like Okay.
Maybe.
Nice.
I think Nandu ప్రతి సీన్ లోనూ, అంటే ఇప్పుడు నేను ఎట్లా అంటే ఒకటి అనుకొని డైరెక్ట్ ఫస్ట్ అదే చేసేస్తూ ఉంటాను. తినది ఎట్లా అంటే ఒక టేక్ చేసిన తర్వాత దీన్ని ఇంకొంచెం బెటర్ గా ఎలా మార్చొచ్చు ఈ క్యారెక్టర్ ని, అంటే రిత్విక్ ఇంకెలా పోర్ట్రే చేయొచ్చు అని చెప్పి సజెషన్స్ తీసుకుంటూ ఉంటాడు. అండ్ ఒక్క టేక్ తో he's not that satisfied, he'll be like ఇంకేదైనా చేసి ఉండొచ్చా అనేది ఒక క్వాలిటీ ఉంటుంది. నాలో అది బేసికలీ లేదు. అంటే నేను ఒకటి ఫిక్స్ అయిపోతా, ఒక సీన్ కి లాగ్ చేద్దాం అని చెప్పి, తర్వాత డైరెక్టర్ చెప్తే okay we will do it, లేదంటే I'm satisfied అన్నట్టే ఉంటా. So I think that one thing I actually like about him.
Okay, and also ఇక్కడ
ఎక్కువ టేక్స్ తీసుకుంటా అని చెప్తున్నా.
<laughs> కాదు, హీస్ not satisfied అంటే ఒక టేక్ సాటిస్ఫై అవ్వడు, దట్ ఇంకొంచెం ఏమైనా చేయొచ్చు అనేది ఒక ఇంట్రెస్ట్, ఆ ప్యాషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది తనలో.
<laughs> ఓకే. మేబీ ఆ వర్కింగ్ స్టైల్ డిఫరెన్స్ వల్లనేమో, మేబీ మూవీలో చేసినప్పుడు ఒకలాగా అండ్ యూట్యూబ్ లో ఈ స్పేస్ లో డిఫరెంట్ గా చేస్తారు కదా, సో మేబీ ఆ డిఫరెన్స్ మీకు అర్థమై ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఏమో, మేబీ.
ఓకే.
అంటే మేబీ యూట్యూబ్లో ఎక్కువ ఫ్రీడమ్ ఉంటుంది మాకు, ఇంకోటి చేద్దాం రా అని అనేస్తా ఏదో అట్లా. నాకు తెలిసి మీ దగ్గర అంటే అంత
మా దగ్గర ఫిలిమ్స్ లో మరి అంత ఉండదు, ఎందుకంటే టైం ఇదంతా లిమిటేషన్స్ ఇవన్నీ ఉండడం వల్ల అంత ఉండదు. మనం కొన్నిసార్లు మనం చేయాలి అనుకున్నా because of time constraints etcetera మేము చేయలేకపోతాం ఫిలిమ్స్ లో. ఇక్కడైతే మాకు ఓకే ఇంత టైం ఉంది మనం కొట్టేద్దాం, we wanted to be good project కాబట్టి కొంచెం ఎక్కువనే టైం తీసుకొని చేసాం.
కొన్ని సీన్స్ నేను మేబీ అట్లున్నా, అంటే మోస్ట్లీ ముందు అట్లే ఉంటుండే, బట్ ఈ సిరీస్కి కొన్ని సీన్స్ అట్లున్నా, బట్ మోస్ట్లీ వదిలేస్తుండే డైరెక్టర్కి, నువ్వు ఓకే అంటే ఓకే అన్నట్టు.
Okay.
బట్ స్టిల్ ఇంకోటి చేద్దామా అనే పాయింట్ పెడతావు, కానీ నేను అది కూడా పెట్టిన అంటున్నా.
చేద్దాం అన్నాడు. ఓ.
Okay.
చాలా రేర్ గా పెడతాను నేను యాక్చువల్లీ ఆ పాయింట్.
Okay. And also దాని గురించి ఆల్రెడీ ఉంది, సింగిల్ టేక్ లో చేస్తుంది అండ్ చాలా లిమిటెడ్ టేక్స్ తీసుకుంటుంది అని చెప్పేసి.
అది చెప్పి చెప్పి నాకు ఈ మధ్య చాలా ఓవర్ టేక్స్ అయిపోతున్నాయి.
నిజంగా అది బాగా ఇదే మనం ఎక్కువ టేక్స్ చేస్తున్నట్టున్నాం అయితే.
అండ్
లేదు, ఒకటి మా దాంట్లో మోస్ట్లీ అన్ని సింగిల్ టేక్స్ అయిపోయినాయి, బట్ ఒక్క సీన్ ఉంటుంది, ఏదో థర్డ్ ఎపిసోడ్, అది సెకండ్ ఎపిసోడ్లో నేను
ఓకే.
క్లైమాక్స్ అంటున్నా, ఏదంటున్నా? ఓ గాష్.
బండి పైన వెళ్తున్నాము, నేను ఫస్ట్ ప్రిపేర్ అవుతా, చూసావా ఇల్లు దొరకడం ఎంత కష్టంగా ఉందో అదంతా ప్రిపేర్ అవుతా. దాని తర్వాత స్టార్ట్ చేస్తా. చూసావా అంటే సింక్లో ఇద్దరం ఒకటే డైలాగ్ చెప్పాలి, సింక్లో చెప్పాలి. అది లాస్ట్లో ఈమె షిఫ్ట్ కొడుతుంది, అప్పుడు నేను నాది అరే మిస్ అయిపోయిన ఛాన్స్ అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇదంతా ఉంటుంది.
ఓకే.
సో అది అసలు చెప్పడానికి కొంచెం బైక్ వెళ్ళాలి, కార్లు వస్తుంటాయి, గుర్తుపెట్టుకోవాలి, లైట్ పోతుంది. సో దీనివల్ల నేను కొంచెం మెస్అప్ చేసిన స్టార్టింగ్లో, బట్ తర్వాత వచ్చింది మెల్లగా.
ఓకే.
ఈమె దాని తర్వాత 2 సార్లు పోయింది, అంతే ఇంకా నేను చేయను, ఇంకా నాకు
<laughs>
I mean, I could feel it. అంటే నేను నాకున్న ప్రాబ్లమ్ ఇది, నాకు ఫస్ట్ టూ టేక్స్ లో నేను అవ్వకపోతే, అంటే టెక్నికల్లీ కానీ లేకపోతే వేరే ఏ రీజన్స్ వల్ల అయినా, తర్వాత థర్డ్ ఫోర్త్ టేక్ నాకు ఎందుకో కొంచెం ఆ పానిక్ అటాక్ అనేది లోపలే వచ్చేస్తుంది అది.
Conscious అయిపోయారు.
అంటే ఇప్పుడు ఎన్ని సినిమాలు చేసినా that is still there in me. So I was still trying, okay మనం చేద్దాము, థర్డ్ ఫోర్త్, థర్డ్ అయింది, ఫోర్త్ అయింది, ఫిఫ్త్ అయింది, బట్ స్టిల్ ఆ ఒక్క లైన్ కి నేను I become so conscious. ఇంకా నాకు అర్థమైపోయింది that okay, I need a gap, ఇట్లా అవ్వట్లేదు ఇది. అప్పటికి ఇంకా మాకు లైట్ కూడా డౌన్ అయిపోతుండే. సో I told him కి it's not happening. And దాని బాధ నాకు ఆ నైట్ అంతా ఉండింది that I couldn't crack it, I couldn't crack that scene. మేమంతా ప్రాక్టీస్ లో we were again all good, బాగానే అయ్యింది. ఆన్ టేక్ వచ్చేసి
సిమిలర్ సీన్ ఫస్ట్ సెకండ్ ఎపిసోడ్ లో కూడా ఉంటది. అది ఓనర్ దగ్గరికి వెళ్ళి ఇద్దరం మాట్లాడుతాం కదా.
That was fun. అది కొంచెం టేక్స్ ఎక్కువైనా కానీ it was ఫన్.
అది 87 టేక్స్ తీసుకున్నాం అనుకుంటా సింక్ లోకి వచ్చి చెప్పడానికి.
అంటే ఆ హెడ్ మూమెంట్ కానివ్వండి, లేకపోతే కొన్ని కొన్నిసార్లు కెమెరా
లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్న సీన్. ఓకే ఓకే, టీసీఎస్ అది ఇది.
ఆ స్కూటీ సీన్ తర్వాత నాకు అర్థమైపోయింది ఫేక్ వస్తుంది, నేను చేయను ఇంకా వద్దు అని చెప్పేసింది. ఇంకా వెళ్తున్నప్పుడు కూడా ఆంటీ అన్నారు అనుకుంటా, ఆయన ఏడవకని పర్లేదు.
అంటే I all అంటే ఆబ్వియస్లీ చాలా సాడ్ సాడ్. ఇంకా వీళ్ళేంటి అంటే పర్లేదు it's okay ఏమన్నా కావాలని గెలుపుతారు.
ఇంకా కావాలని చేసినా It's okay, Don't feel sad అని.
Exactly.
So nice. So ఇంత సూపర్ చిల్ గా ఉన్నారు అండ్ సిరీస్ కూడా అలాగే వచ్చింది అండ్ మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఆల్రెడీ చూసిన ఆడియన్స్ కి, మీకోసం కమెంట్స్ పెట్టిన ఆడియన్స్ కి అండ్ then further గా వచ్చే ఎపిసోడ్స్ కోసం what you want to tell audience కి?
ఓకే, ఫస్ట్లీ ఆడియన్స్ అందరికీ thank you so much. Reach ఇంతగా ఉంటుంది అని అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ నాకు ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా కొత్త ప్లాట్ఫామ్ అండ్ దీంట్లో కూడా మీరు అందరూ నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. And I been getting so many messages, చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. Thank you so much. ఇప్పుడు దాకా 3 ఎపిసోడ్స్ చూసి చాలా మంది థర్డ్ ఎపిసోడ్ చూసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతుంటే అదంతా నాకు చాలా కొత్తగా ఉంది. And it is very interesting to be in this platform as well. So fourth, fifth, sixth episode, ఇంకా 3 ఎపిసోడ్స్ ఉన్నాయి. అన్ని ఎపిసోడ్స్ని మీరు ఇంతలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Over to you.
Thank you so much. First చెప్పిందే, ఇంత రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. చూస్తున్నందుకు thank you. Yeah, చూడండి. Thank you so much.
Prabhas గారి వీడియో అంటే కదా, thank you.
Thank you. Exactly same.
Yeah, thank you so much and all the very best.
Thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.